ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు చనిపోవడం దురదృష్టకరమని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లాలోని ఆర్జాలబావి వద్ద పీఎస్ఎస్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి ధాన్యం విక్రయించిన రైతులకు రెండు రోజుల్లోనే నగదు చెల్లిస్తామన్నారు. గత సీజన్లో ధాన్యం కొనుగోళ్లు, విక్రయాల్లో నల్గొండ జిల్లా మొదటి స్థానంలో నిలిచిందన్నారు. రైతులు ఆదాయం వచ్చే పంటలపై దృష్టి సారించాలని మంత్రి సూచించారు.
లాస్ట్ ఇయర్ మన తెలంగాణ జిల్లాలో నెంబర్ వన్ గా పేమెంట్ లో కానీ ధాన్యం సేకరణలో ఫాస్ట్ గా చేసిన జిల్లాగా మంచి పేరున్నది. ఎక్కడ కూడా ఒక ఎకరా ఎండిపోకుండా చివరి వరకు నీళ్లు ఇవ్వడం జరిగింది. ఎస్ఎల్బీసీ టన్నెల్ అది ఎంతో సంతోషంగా ఆగిపోయిన ప్రాజెక్టుని ప్రారంభిస్తే దాని మీద ఎవరు దృష్టి పడదో కానీ దీనికి మనం సంతోషపడే లోపే పదిహేడు మీటర్లు తవ్వగానే ఆ టన్నల్ కూలిపోవడం, ఎనిమిది మంది చనిపోవడం చాలా బాధ అనిపించింది నాకు. దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తాం, రైతులకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ గతంలో కంటే ఈసారి పోయిన సీజన్ కంటే ఇక్కడ లక్ష ఎకరాల పంట పెరిగింది. ధాన్యం వచ్చినప్పుడు పోయినసారి మూడు వందల డెబ్బై నాలుగు సెంటర్లతో పాటు అదనంగా ఐదు సెంటర్లు సన్న బియ్యానికి కూడా సెంటర్లు ఏర్పాటు చేశామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇంకా అవసరం ఉంటే కూడా సెంటర్లు పెంచడానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు.